టాలీవుడ్ నవ్వుల రారాజు అలీ. సీతాకోకచిలుక సినిమాతో బాలనటుడిగా సినీ కెరీర్ ప్రారంభించిన అలీ నేడు స్టార్ కమెడియన్గా రాణిస్తున్నారు. కేవలం 12 సంవత్సరాల్లోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుతో పాటు పలు భాషల్లో నటించారు. తన కామెడీ టైమింగ్లో ప్రేక్షకులను గిలిగింతలు పెడుతూ కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు అలీ. ఆయన దాదాపు 1000 సినిమాలకు పైగా నటించి మెప్పించారు. నిజంగా అలీ పండించే కామెడీ వేరే లెవెల్ అనే చెప్పాలి. ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్న అలీ ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు బుల్లితెరపై కూడా పలు రకాల ప్రోగ్రామ్స్ చేస్తూ బిజీ బిజీగా ఉన్నారు. ఆయన ఎంతో ఉన్నతమైన వ్యక్తి, పలువురికి ఆదర్శప్రాయుడు. ఎంతోమంది పేదలకు దానాలను చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గుప్త దానాలు కూడా చేస్తూ ఉంటారు. వందలాది మందికి సహాయం అందించారు అలీ. ఇలాంటి నవ్వుల రాజుపై ఓసారి పైల్వాన్ల దాడి చేశారట. తన ఇంట్లో నానా హంగామా క్రియేట్ చేశారట. ఈ సమయంలో ఆయన పోలీసులను ఆశ్రయించకుండా జూబ్లీహిల్స్ మాజీ డాన్ను సహాయం కోరారు. ఆ వ్యక్తే జూబ్లీహిల్స్ మాజీ డాన్ చిన్న శ్రీశైలం యాదవ్. ఆయన కేవలం ఒక్క ఫోన్ చేసి మ్యాటర్ను సెట్ చేసేశారట. ఇంతకీ అలీబాయికి ఆపద రావడం ఏంటి, అది కూడా జూబ్లీహిల్స్ లీడర్ రక్షించమేంటి అనుకున్నారా? ఒకసారి ఆ స్టోరీ ఏంటో చూద్దాం. కమెడియన్గానే కాకుండా హీరోగాను నటించి మెప్పించిన ఈ నవ్వుల రారాజు నిత్య జీవితంలో కూడా ఎవరికి హాని చేసినట్టు తెలియదు. కానీ తన మేకప్ మ్యాన్, హెయిర్ డ్రెస్సర్ చేసిన ఓ పనికి పాత బస్తీ పహిల్వాన్లు బెదిరింపులు ఎదుర్కోవాల్సి వచ్చిందట. ఈ సమయంలో ఆయన పోలీసులను ఆశ్రయించకుండా జూబ్లీహిల్స్ చిన్న శ్రీశైలం యాదవ్కు ఫోన్ చేసి సహాయం కోరారు. ఈ విషయాన్ని చిన్న శ్రీశైలం యాదవ్ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఇంతకీ ఏం జరిగిందంటే, కమెడియన్ అలీ తన హెయిర్ డ్రెస్సర్ ఓ అమ్మాయికి ఫోన్ చేశాడట. దీంతో ఆపోజిట్ పర్సన్ పాతబస్తీ పహిల్వాన్లను ఆశ్రయించాడు. దీంతో ఆ పహిల్వాన్లు ఆ పర్సన్ అసిస్టెంట్ను వెతుకుతూ అలీ ఇంటికి వెళ్లారు. ఈ సమయంలో అలీ గారి ఇంట్లో నానా హంగామా చేసి అలీపై కూడా దాడి చేసే ప్రయత్నం చేశారు. వెంటనే అలీ పోలీసులకు కాకుండా తనకు ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పాడని శ్రీశైలం యాదవ్ చెప్పారు. ఆ తర్వాత పహిల్వాన్లను కోకి తాను ఫోన్ చేసి మ్యాటర్ సెటిల్ చేశానని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారని అన్నారు.